తతో మయా వాగ్భిరదీన భాషిణ శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం, ఆంజనేయ స్వామి వారి మాస నక్షత్రం. హనుమంతుల వారికి ఆలయంలో తిరుమంజన సేవ జరిగింది. మనం ఒక 10 రోజుల పాటు సుందరకాండ పారాయణ కార్యక్రమం ఒకటి చేస్తున్నాం. ఈ సుందరకాండ ఫలం లోకానికి అందాలి. మన ఆచార్యులు చేసేటటువంటి కార్యాలన్నీ చక్కగా నెరవేరాలి. వారి కార్యాలను నెరవేర్చడానికి కావాల్సిన శక్తి మనకి భగవంతుడు హనుమంతుడు ఇవ్వాలి అని మనం సంకల్పం చేసుకుందాం. మన కోసం ఏది చేసినా మంచిది కాదు, గురువు కోసం ఏది చేసినా మంచిదే. భగవంతుడు మనందరినీ పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నింటినీ తొలగింపజేసుకోవడానికా అని ఒక మానవ జన్మను ఒక అవకాశంగా ఇచ్చాడు. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. దుర్లభో మానుషో దేహ అంటారు. మానవ దేహం లభించడమే దుర్లభం. తత్రాపి దుర్లభం మన్యే, అయినా అలా లభించినా ఇదిగో ఇది చాలా కష్టం అండి అంటున్నారు. ఏంటది? వైకుంఠ ప్రియ దర్శనం అంటే వికుంఠుడు అంటే పరమాత్మ. ఆ వికుంఠుడు అయినటువంటి ఆయనకి ప్రియుడు భక్తుడు. ఆ భక్తుని యొక్క అభిమానాన్ని పొందడం చాలా కష్టం. ఈరోజు కర్మక్షయాన్ని చేసుకోవడానికి భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చి ఓ మానవ జన్మనిస్తే, ఇలాంటి ఈ జన్మకి ఒక సార్థకతని చేకూర్చడానికి ఆచార్యులు తమ దగ్గరే పెట్టుకుని వీడిని బాగు చేయాలి అని సత్కార్యాలు చేయిస్తున్నారు గురువుగారు. అలాంటి దాసుడికి మీలాంటి వారి అభిమానం తోడై ఏదో ఈరోజు భూమి మీద పడ్డాడు, ఒకసారి నీకు విషెస్ చెప్పాలి, మంచి చేయాలి స్వామి అని మన వాళ్ళందరూ కూడా అనేక రకాలుగా మంగళాశాసనాలు అందిస్తున్నారు. మీ అందరికీ మంగళాశాసన పరులు అంటారు. భగవంతుడు బాగుండాలని కోరుకునే మహనీయులు భగవద్భక్తులు. కేవలం భగవంతుడే బాగుండాలని కోరితే కాదు కదా, వారి భక్తులు కూడా బాగుండాలి అని కోరిన సంప్రదాయం మంది. అడియోమూడు నిన్నోడు అంటాం కదా. అలా మీరందరూ ఒక అభిమానాన్ని చూపిస్తున్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది. అందరికీ కూడా అనేక అనేక ఆచార్యుల మంగళాశాసనాలు అందిస్తూ శ్రీరామచంద్రుని దివ్యానుగ్రహం పరిపూర్ణంగా మీకు మీ కుటుంబానికి అంది సుఖశాంతులతో సకల సంపదలతో తొలతూగుతూ మంచి కార్యక్రమాలు అందరం కలిసి చేద్దాం. మన జీయర్ స్వామివారు సుందర సేతు అని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అమెరికాలో నిర్వహిస్తున్నారు. పెద్ద బృహత్తరమైనటువంటి ఒక విరాట్ రూపంలో ఆంజనేయ స్వామి వారు అక్కడ రేపు ఆగస్టు 18వ తారీఖు లోకావిష్కృతం అవుతున్నారు. అక్కడి నుంచి పెరిగిన హనుమ మనల్ని చూస్తాడు. విజయకీలాద్రిలో కూడా మనకు విరాట్ హనుమంతుడు సాక్షాత్కరించబోతున్నాడు. ఆయన సుందర సేతు అవుతాడు. సేతు అంటే ఓ బ్రిడ్జ్ అనమాట. మనందరినీ సంసారం నుంచి దాటించడానికి, కష్టాల కడల నుంచి దాటించడానికి తాను ఒక సేతువై మన అనుగ్రహిస్తాడు అని మనం ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగుదాం. అందరూ ఒకసారి చివరి శ్లోకం సుందరకాండ చెప్తాం అందరూ కానీ. ఓం అస్మద్గురుభ్యో నమః చెప్పండి. తతో మయా వాగ్భిః అదీన భాషిణా శివాభిః ఇష్టాభిః అభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత సుందర సేతవే నమః.
సుందర సేతవే నమః.
శ్రీరామ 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 శ్రీరామ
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 శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ.
बोल सीता रामचंद्र महाराज की पवन सुत हनुमान की रामानुज स्वामी जी महाराज की जीयर स्वामी जी महाराज की సమస్త భక్త బృంద की జై శ్రీమన్నారాయణ.
జై. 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 జై శ్రీమన్నారాయణ.
మనకి ఈ అవకాశాన్ని అనుగ్రహించినటువంటి ఇలా తయారు చేసిన ఆచార్య మూర్తులను ఒకసారి మనం స్మరించుకోవాలి. సమాశ్రయణాన్ని ఇచ్చి ఈ త్రోవలోకి తీసుకొచ్చి నన్ను ఒక వస్తువుగా తయారు చేసినటువంటి అపర రామానుజులు శ్రీ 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 Tridandi శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు తొలి గురువు. వారికి అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ దివ్య ప్రబంధాలని అలాగే ఆళ్వారాచార్యుల వైభవాన్ని అనుగ్రహించినటువంటి పరమపదవాసులు తూపురాణి ఉడయవర్ స్వామి వారు వారి యొక్క అనుగ్రహం కూడా పొందుతూ శ్రీభాష్యాది గ్రంథాన్ని సంస్కృత వాంగ్మయాన్ని అందించినటువంటి శ్రీ ఉవే శ్రీమాన్ శాస్త్రరత్నాకరుడు మహామహోపాధ్యాయ డాక్టర్ సముద్రాల రంగరామానుజాచార్య స్వామి వారు గురువుగారికి కూడా నమస్కారాలు, దాసోహాలు సమర్పిస్తూ సంప్రదాయంలో ఎన్నో విశేషాల్ని అందిస్తూ ఉండే మా అమరావతి తాతగారికి అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.